Hi, good morning friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. So after long time videos సరిగా చేయట్లేదు. కారణం ఏంది అనేది క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
Safety first. Before getting the car, check the car around. See the symbol behind me, which is beautiful. Friends, ఈ లవ్ సింబల్ చూడండి ఎంత బాగుందో. ఈ సింబల్ నిన్నటి సింబల్. దీని గురించి తెలుసుకునే ముందు నేను ఎక్కడికి వెళ్తున్నానో చూపిస్తాను. Let's go.
The light.
Friends, it's Friday morning. Time వచ్చేసి దుబాయ్లో నైన్ థర్టీ సెవెన్ ఏఎం అవుతుంది. నేను మీ Rajin వర్జిన్ రేడియో వింటూ టెస్లా కార్ని డ్రైవ్ చేస్తున్నాను. ఎక్కడైనా సరే బండిని తోలే ముందు ఫిజికల్ చెక్ చేసుకోవాలి, టైర్స్ కానీ ఇంకా సేఫ్టీ చుట్టూరుగా. అండ్ హౌస్ డ్రైవర్గా ఎంట్రీ ఎగ్జిట్ పక్కలకు తాకకుండా గీతలు పడకుండా జాగ్రత్త వహించాలి. రివర్స్లో కెమెరా మొత్తం చూపిస్తుంది. Make sure open door properly. విషయం ఏంటంటే ఇవాళ హాఫ్ డే ఉంటుంది గవర్నమెంట్ ఆఫీసెస్కి, స్కూల్స్కి. రవి తొందరగా రా క్విక్లీ అని చెప్పేసి మా మేడం కూతురు కాల్ చేసింది. ఓకే వస్తున్నా అని చెప్పేసి స్టార్ట్ అయినా. It ten minutes takes me to school reaching.
Let me help you. 'Cause I just can't stay here. Stagnant under pressure. Let me guide you.
Beep అనే సౌండ్ ఎందుకు వచ్చిందంటే మీరు ఇక్కడ చూడొచ్చు కెమెరాలో టూ మీటర్స్ దూరంలో ఒక కారు వెళ్తుంది. సో టెస్లా మొత్తం కంప్యూటరైజ్డ్. సో ఇందులో సెన్సార్ ఉంటుంది కాబట్టి మనకు బీప్ సౌండ్ అనేది వచ్చింది. టెస్లా గురించి అందరికీ తెలిసింది, సేఫ్టీలో ముందంజ ఉంటుంది, ఫుల్ సేఫ్టీ.
There ain't no way. To the pressure of the outside. Feel like taking over.
Friends, దుబాయ్లో Local అరబిక్ వాళ్ళ హౌజులు ఇలా ఉంటాయి. వాళ్ళు సిటీకి దూరంగా ఉంటారు.
అలాగే ఫ్యామిలీ Driver పని ఇట్లా ఉంటుంది,
చెప్పేది వేరు, రియాలిటీ వేరు. చాలా బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్. అట్లనే చుట్టుపక్కల డ్రైవర్స్ కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ మెసేజ్ చేయండి.
ఇవన్నీ స్కూల్సే, కంటిన్యూస్గా ఉన్నాయి schools, like primary school, high school, secondary school, college అట్లా. ఫ్రెండ్స్, ఇండికేటర్ కెమెరా చూడండి ఎంత రిజల్యూషన్ ఉందో. ఇదంతా రికార్డ్ అవుతుంది ఇండికేటర్ ఇస్తే. వచ్చేసిన స్కూల్కి అయితే ఇదే స్కూలు. సెక్యూరిటీ ఆపిండు.
Staged photo op than this. I don't know what she's doing. She's just ruining.
ठीक है भाई,
There ain't no way.
लेके जाएगा।
Feel like taking over.
नहीं नहीं, अंदर रहेगा। हाँ बाहर।
'Cause there ain't no way.
नहीं, उधर एंट्रेंस में पार्किंग में ऑलरेडी बाहर है।
No way.
Okay.
పాపం మా చిన్న మేడము నడుచుకుంటా ఆ రోడ్ నుంచి ఈ రోడ్కి వచ్చేసింది, వచ్చి ఎక్కింది ఆల్రెడీ. ఎందుకంటే వెదర్ కొంచెం సరిగ్గా లేదు, ఒక రెండు రోజుల నుంచి మొత్తం శాండ్ తుఫాన్ లెక్క అండ్ కొంచెం వేడి కూడా ఎక్కువనే ఉంది.
Stagnant under pressure. Let me guide
ఇది Gems school main entrance. దీనికి రెండు సెక్యూరిటీ పోస్టులు ఉంటాయి, చెక్ ఇన్ చెక్అవుట్. స్కూల్కి ఫ్రంట్ నుంచి రెండు గేట్లు ఉన్నాయి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వాపస్ కూడా వెళ్ళిపోవచ్చు, కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ అది ఓపెన్ చేస్తారు, ఎందుకంటే అప్పుడు ఫుల్ రష్ ఉంటుంది, ఫుల్ అంటే ఫుల్. సో ఇప్పుడైతే బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎగ్జిట్ అవుతున్నాము.
Look, if you go slowly, no sound. If you go fast, obviously sound will come. Bye.
మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీకి అవుట్ పాస్ ఇచ్చేసి బయటపడాల. సో ఈ రోడ్ అంతా బ్లాక్, స్లోగా మూవ్ అవుతాయి. ఇప్పుడైతే ఖాళీగా ఉంది. ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ మాత్రమే ఫుల్ అయిపోతుంది and morning seven thirty full అయిపోతుంది. ఇది వీళ్ళ దేశం, ఏదైనా చేస్తారు, ఎంజాయ్, స్వేచ్ఛ ఎక్కువ. ఇంకొక నెల అయితే మా మేడం కూతురు యొక్క స్కూల్ అయిపోతుంది, స్కూల్ ఉండదు ఇక. ఇక కాలేజీ స్టడీస్కై లండన్ వెళ్తుంది, అక్కడనే స్టడీస్ కొనసాగిస్తుంది. మొత్తానికి ఇక మనము ఇంటికైతే చేరుకున్నాము. పోను పది నిమిషాలు, రాను పది నిమిషాలు వచ్చేసినాం. సో ఇది ఇవాల్టి video. For now this much. So video ఎలా ఉందో లైక్ చేసి చెప్పండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.